నమస్తే, నేను మీ సతీష్. జెండా సభతో క్లాస్ వార్ మొదలైందా అంటే తాజాగా చోటు చేసుకుంటున్నటువంటి పరిణామాలు చూస్తే మాత్రం, అది కూడా ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్లో చోటు చేసుకుంటున్నటువంటి పరిణామాలు చూస్తే మాత్రం అవుననేటువంటి సమాధానాలే వినిపిస్తూ ఉన్నాయి. మరి ఏమిటా పరిణామాలు? ఈ రకమైనటువంటి చర్చకు కారణం ఏమిటి అంటే, ఆంధ్రప్రదేశ్లో ఎన్నికలు సమీపిస్తూ ఉన్నాయి. ఈ క్రమంలోనే రాజకీయ పార్టీలన్నీ కూడా ప్రచార సభల్ని ప్రార హోరెత్తిస్తున్నటువంటి పరిస్థితి. మరి ఇప్పటికే అక్కడ పొడిచినటువంటి పొత్తు, తెలుగుదేశం జనసేనలకు సంబంధించి పొత్తు ఏదైతుందో ఆ పొత్తులో భాగంగా వాళ్ళు ఉమ్మడి సభల్ని, ఎన్నికల ప్రచారానికి సంబంధించి ఉమ్మడి సభల్ని కూడా ప్రారంభించారు. నిన్న పశ్చిమ గోదావరి జిల్లా tadepalligudemలో జెండా పేరుతోటి ఏదైతే సభను నిర్వహించారో ఆ సభ నుంచే క్లాస్ వార్ని ప్రారంభించారు అనేటువంటిది ఈ చర్చకు ప్రధానమైనటువంటి కారణం. అయితే ముఖ్యంగా ఏదైతే ఈ సభకు సంబంధించి అధికారంలో ఉన్నటువంటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అంటే జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం ఎన్నో అడ్డంకులు సృష్టించాలని చూసింది. ప్రధానంగా సభకు సంబంధించి వేదిక విషయంలో కావచ్చు, లేదంటే ఆ స్థలం విషయంలో కావచ్చు ఆంక్షలు విధించటం, అదే సమయంలో సభకు జనాలు రాకుండా ఆర్టీసీ బస్సుల్ని కూడా ఇవ్వకుండా, అలాగే ప్రైవేట్ వాహనాలు అంటే ఏ స్కూల్ బస్సులో కాలేజ్ బస్సులో కనుక వీళ్ళు మాట్లాడుకుంటున్నట్లయితే ఆ పర్మిషన్లు కూడా ఇవ్వనీయకుండా ఆ యాజమాన్యాల మీద అధికారులు ఒత్తిళ్లు తెచ్చి ఫోన్లు చేసి మరీ నేరుగా బెదిరింపులకు పాల్పడినటువంటి పరిస్థితి. ఈ రకంగా ఎన్నో కుట్రలు చేస్తూ అడ్డంకులు సృష్టించాలని చూసినా కూడా ప్రజలు స్వచ్ఛందంగా వచ్చినటువంటి తీరు చూస్తే మాత్రం జగన్మోహన్ రెడ్డి మీద, ఆయన పరిపాలన పైన ఏ రకమైనటువంటి వ్యతిరేకత పెళ్ళగక్కుతోంది అనేటువంటిది నిన్నటి సభకు వచ్చినటువంటి జనాన్ని చూస్తే అర్థమవుతుంది. ఎక్కడ ఆర్టీసీ బస్సులు లేవు, ఇంకో పక్కన స్కూల్ బస్సులు కాలేజ్ బస్సులు ఇస్తుంటే వాళ్ళ మీద కూడా ఒత్తిళ్లు తెచ్చి ఆ బస్సులు ఇవ్వకుండా చేశారు. కానీ ప్రజలు మాత్రం టూ వీలర్స్ ఉంటే టూ వీలర్స్, లారీలు ఉంటే లారీలు, ఆటోలు ఉంటే ఆటోలు, ఏ అవకాశం దొరికితే, ఏ మార్గం దొరికితే ఆ మార్గంలో నిన్న సభకు తరలి వచ్చినటువంటి పరిస్థితి. అందుకే నిన్న జెండా సభను చూస్తే ఇసకేస్తే రాలనంతగా జనాలు వచ్చారు, లక్షల సంఖ్యలో జనాలు వచ్చారు. మరి ఆ తీరులో జనాలు వచ్చిన తర్వాత నాయకుల ప్రసంగం ఎలా ఉంటుంది? ఖచ్చితంగా వాళ్ళందరినీ ఉత్సాహపరిచే విధంగా, ఉప్పొంగించేలాగా ఆ ప్రసంగం కూడా జరిగినటువంటి తీరును మనం చూసాం. అయితే ఎక్కడా కూడా ఈ రోజున మనం అధికారంలో ఉన్నటువంటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఏదైతే ఎన్నికల ప్రచారానికి సంబంధించి జగన్మోహన్ రెడ్డి సిద్ధం అంటూ సభలు నిర్వహిస్తూ ఉన్నాడు. ఆ సభల్లో ఎక్కడా కూడా పరిపాలనకు సంబంధించి కానీ, రాష్ట్రాభివృద్ధికి సంబంధించి కానీ, రాష్ట్రానికి సంబంధించినటువంటి అంశాలు ఎక్కడా మనం చూడం. కేవలం జగన్మోహన్ రెడ్డి తన డబ్బా తాను కొట్టుకోవడం, అలాగే ప్రతిపక్షాల్ని బూతులు తిట్టడం, వ్యక్తిగత విమర్శలు చేయడం, ఇవి జగన్మోహన్ రెడ్డి చేసేటువంటి రాజకీయం. నిన్నటి జెండా సభ ఏదైతే ఉందో దాని నుండే క్లాస్ వార్ని ప్రారంభించినట్లుగా అయితే కనిపిస్తూ ఉంది. ఈ క్రమంలోనే ఇరు పార్టీల అధినేతలు చేసినటువంటి ప్రసంగాన్ని చూస్తే నిజంగా ఉన్నటువంటి అనుమానాల్ని పటాపంచలు చేస్తూ అన్నీ కూడా ఆలోచించేటువంటి రీతిలో, అంటే ఒక ఆలోచనాత్మకమైనటువంటి సందేశాన్ని కూడా వాళ్ళు రాష్ట్ర ప్రజలకి, పార్టీ నాయకులకి, పార్టీ శ్రేణులకి, పార్టీ క్యాడర్కి ఇచ్చినట్లుగా కూడా నిన్నటి సభలో వాళ్ళ ప్రసంగాల్ని చూస్తే మాత్రం అర్థమవుతుంది. ప్రధానంగా తెలుగుదేశం పార్టీ అధినేత చంద్రబాబు గారు చేసినటువంటి ప్రసంగాన్ని ఒకసారి చూస్తే, ఏదైతే Jaganmohan Reddy and co why not one seventy five అంటూ చేస్తున్న ప్రచారం ఉందో దానికి ధీటుగా ఆయన కౌంటర్ ఇచ్చారు, why not Pulivendula అంటూ. మరి ఆ పరిస్థితులు ఎందుకు సాధ్యం కావు అనేటువంటిది కూడా ఆయన చెప్పడంతో పాటు ఆ పరిస్థితులకి దారి తీసినటువంటి పరిస్థితి ఏమిటి, అంటే ఆ రకమైనటువంటి పరిణామాలకి దారి తీసినటువంటి పరిస్థితులు ఏమిటి అనేది కూడా chandrababu naidu గారు చెప్పారు. ముఖ్యంగా why not one seventy five అంటూ మేకపోతు గాంభీర్యాన్ని మాత్రమే జగన్ అండ్ కో చేస్తున్నారు తప్పితే వాస్తవ పరిస్థితుల్లో ప్రజల్లో ఏ విధంగా వాళ్ళపైన వ్యతిరేకత ఉంది, ఏ రకంగా పరిపాలన చేయకుండా కేవలం కక్ష రాజకీయాలు చేస్తూ ఓటు బ్యాంక్ రాజకీయాలు చేస్తూ జగన్ అండ్ కో రాష్ట్రాన్ని దోచుకుంటా ఉన్నారు, పేద ప్రజల రక్తాన్ని ఏ విధంగా పీలుస్తూ ఉన్నారు, సంక్షేమం అందిస్తాము అందిస్తున్నాము అని చెప్పి కేవలం కుడి చేత్తో పది రూపాయలు ఇచ్చి ఎడం చేత్తో వంద రూపాయలు ఏ విధంగా లాగేస్తా ఉన్నారు, అలాగే రాష్ట్రాన్ని ఏ విధంగా దోచుకుంటా ఉన్నారు, మద్యం పేరుతో అక్రమ వ్యాపారాన్ని ఎలా చేస్తా ఉన్నారు, ఇసుక దోపిడీ ఎలా జరుగుతూ ఉంది, ప్రకృతి వనరులను ఏ విధంగా దోచేసుకుంటా ఉన్నారు, వాళ్ళ సొంత ఖజానా నింపుకోవడానికి ప్రభుత్వ ఖజానాకి ఏ విధంగా కన్నం వేస్తా ఉన్నారు, ప్రజల జేబులకి ఏ విధంగా చిల్లులు పెడతా ఉన్నారు, ఈ పరి ఈ రకంగా ఈ ఐదేళ్లలో కూడా ఎలాంటి పరిపాలన జగన్మోహన్ రెడ్డి అందిస్తా ఉన్నాడు, ఇవే అంశాలు కదా ఈ రోజున why not Pulivendula అంటూ ప్రజల్లో కూడా ఒక నినాదం వెల్లువెత్తున్నటువంటి పరిస్థితులకు దారితీసింది అంటూ కూడా chandrababu naidu గారు ఒక స్పష్టంగా చెప్పారు. అదే సమయంలో పొత్తులకి సంబంధించి కూడా అనేక అనుమానాలు, అలాగే అనేకమైనటువంటి ఇబ్బందికర వాతావరణాలు సృష్టిద్దాము అని చెప్పి ఏదైతే అధికార పార్టీ కుట్రలు పన్నుతా ఉందో వాటన్నిటినీ కూడా పటాపంచలు చేసే విధంగా నిన్న chandrababu naidu గారు అందరూ ఆలోచించే విధంగా ఆ ఆలోచనాత్మకమైనటువంటి ఒక సందేశాన్ని కూడా ఇచ్చినటువంటి పరిస్థితి. అదే సమయంలో చూస్తే T D P Janasena winning team, Y C P అంటే చీటింగ్ టీమ్ అంటూ ఒక నినాదాన్ని ఏదైతే ఇచ్చారో అది ఒక స్లోగన్ లాగా ఆ నినాదం అనేటువంటిది ఈ రోజున ప్రజల్లోకి క్షేత్రస్థాయిలో ప్రతి చోట కూడా ఆ నినాదం ప్రజల్లోకి చాలా బలంగా వెళ్ళినటువంటి పరిస్థితి. అందుకే నిన్న సభ తర్వాత నుంచి ఎక్కడ చూసినా కూడా ఒక నలుగురు కలిసి మాట్లాడుకుంటున్నటువంటి పరిస్థితులు చూస్తే కూడా అక్కడ ఇవే చర్చలు జరుగుతూ ఉన్నాయి. తెలుగుదేశం జనసేన అంటే విన్నింగ్ టీం, వైసీపీ అంటే చీటింగ్ టీం. ఆ నినాదం అనేటువంటిది ప్రజల్లో కూడా చాలా బలంగా వెళ్ళిపోయినటువంటి పరిస్థితి. ఎందుకు అంటే ఈ రోజున ప్రజల నుంచి వస్తున్నటువంటి ఆదరణ, తెలుగుదేశం జనసేన పార్టీలు ఎక్కడ సభలు నిర్వహిస్తున్నా, ఆ పార్టీ నేతలకు సంబంధించి ఎక్కడ రాజకీయపరమైనటువంటి ప్రచారాలు జరుగుతున్నా కూడా ప్రజల నుంచి వస్తున్నటువంటి స్పందన ఎక్కడికక్కడ తండోపతండాలుగా ప్రజలు స్వచ్ఛందంగా తరలి వస్తూ ఉన్నారు. అదే సమయంలో మరి జగన్మోహన్ రెడ్డి గారి సిద్ధం సభలు చూస్తే ఆ సభలకి ఈ రాష్ట్రంలో ప్రజలు రాకపోతే అటు కర్ణాటక నుంచి తమిళనాడు నుంచి లారీల్లోనూ బస్సులు వేసి జనాల్ని బలవంతంగా ఇక్కడికి తీసుకొస్తున్నటువంటి పరిస్థితి. మరి జగన్మోహన్ రెడ్డి గారి ప్రసంగాలు చూస్తూ మధ్యలోనే ప్రజలు వెనక్కి తిరిగి వెళ్ళిపోతూ ఉన్నారు. అదీగాక ప్రజలు ఎందుకు రావట్లేదు అంటే ఈ ఐదేళ్లలో జగన్మోహన్ రెడ్డి చేసినటువంటి అరాచకాలు అలాంటివి. ఆయన ప్రజల్ని మోసం చేసింది ఆ తీరులో. అందుకే తెలుగుదేశం జనసేన అంటే విన్నింగ్ టీం, వైసీపీ అంటే చీటింగ్ టీం. ఇది కేవలం రాజకీయంగా తీసుకున్నటువంటి నినాదం కాదు, ఇది ప్రజల నుంచి పుట్టుకొచ్చినటువంటి నినాదం అనేటువంటిది కూడా నిన్న chandrababu naidu గారు స్పష్టం చేశారు. ఈ క్రమంలోనే జగన్మోహన్ రెడ్డి రాజకీయం అనేటువంటిది ఒక ఫ్లాప్ సినిమా. మరి ఏదైనా సినిమా ఫ్లాప్ అయితే దానికి సీక్వెల్ ఉంటుందా? కాబట్టే జగన్మోహన్ రెడ్డి రాజకీయానికి సీక్వెల్ లేదు అనేటువంటిది కూడా చాలా స్పష్టంగా చెప్పారు. ముఖ్యంగా బాహుబలి సినిమా చూసాం, బాహుబలి వన్ వచ్చింది, ఆ తర్వాత టూ వచ్చింది. అలాగే హిట్ సినిమాలు ఉంటే హిట్ సినిమాలకి సీక్వెల్స్ ఉంటాయి, కానీ ఫ్లాప్ సినిమాలకి సీక్వెల్స్ ఉంటాయా? మరి జగన్మోహన్ రెడ్డి ఒక్క ఛాన్స్ అని అధికారంలోకి వచ్చాడు. ప్రజలు అంత గొప్ప మ్యాండేట్ ఇచ్చారు. అంత గొప్ప మ్యాండేట్ ఇచ్చినప్పుడు ఎలాంటి పరిపాలన అందించాలి? ప్రజారంజకమైనటువంటి పరిపాలన అందించాలి. కానీ ఈ రోజున జగన్మోహన్ రెడ్డి పరిపాలన ఎలా ఉంది? ప్రజాభక్షక పాలనలాగా ఉంది. ప్రజలను ఎక్కడికక్కడ ఇబ్బందులకు గురి చేస్తూ, వాళ్ళపైన పన్నుల భారం మోపుతూ, ఎక్కడికక్కడ వాళ్ళని వేధిస్తూ, దాడులు చేస్తూ, దుర్మార్గాలు దౌర్జన్యాలు చేస్తూ ప్రజల్లో ఎక్కడా కూడా శాంతియుత వాతావరణం లేకుండా, గ్రామాల్లో కూడా చూస్తే ముఠా కక్షలు, ఏదైతే కొట్లాటలు, ఇంతకాలం చాలా శాంతంగా ఇరుగు పొరుగు అంటే చక్కగా మాట్లాడుకునేటువంటి పరిస్థితులు ఉన్న చోట్ల కూడా గ్రామీణ ప్రాంతాల్లో కూడా ఈ ఇంటికి ఆ ఇంటికి మధ్యన విద్వేషాలు రెచ్చగొట్టేలాగా విభేదాలు సృష్టించి, ఏదైతే కులం పేరుతోటి, మతం పేరుతోటి, ఈ రకమైనటువంటి పార్టీల పేరుతోటి రాజకీయాలు చేస్తూ జగన్మోహన్ రెడ్డి చీలికలు తెచ్చేశాడు. అందుకే ఈరోజు గ్రామాల్లో కూడా శాంతి అనేటువంటిది చాలా తక్కువ అయిపోయినటువంటి పరిస్థితి. మరి ఈ విధంగా చేస్తూ ఓట్లు దండుకోవాలి అనేటువంటి ఒక నీచపు రాజకీయం చేస్తూ ఉన్నాడు. అందుకే జగన్మోహన్ రెడ్డి రాజకీయం ఫ్లాప్ సినిమా. మరి ఆ ఫ్లాప్ సినిమాకి సీక్వెల్ ఉండదు అనేటువంటిది కూడా ఆయన స్పష్టం చేసినటువంటి పరిస్థితి. కేవలం రాజకీయపరమైనటువంటి అంశాలే చెప్పారా అంటే ఇవే కాదు, ఆయన ప్రజలకు ఏ విధంగా మంచి చేయాలి, ప్రజలకు ఏ విధంగా సంక్షేమాన్ని అందించాలి, సంక్షేమం అందించాలి అంటే సంపద సృష్టి ఏ విధంగా అవసరం. మరి రాష్ట్రం ఈ ఐదేళ్లలో చూస్తే అభివృద్ధిలో తిరోగమనం బాట పట్టింది. మరి ఆల్రెడీ రెండు వేల పద్నాలుగులో రాష్ట్రం విభజించబడ్డప్పుడు ఆ రోజున ప్రజల్లో స్వచ్ఛందంగా వచ్చినటువంటి ఆలోచన, వాళ్ళలో వాళ్ళకే వచ్చినటువంటి అభిప్రాయం ఏమిటి? chandrababu naidu గారు అయితేనే ఈ రాష్ట్రానికి ఒక రాజధాని నిర్మించగలరు, chandrababu naidu గారు అయితేనే ఇప్పుడు విభజించబడ్డటువంటి ఈ రాష్ట్రానికి మంచి అభివృద్ధి బాటలో పెట్టగలరు, అభివృద్ధితో పాటు సంక్షేమం ఈ రెండింటినీ కూడా జోడెద్ద బండిలాగా ఆయన ముందుకు తీసుకెళ్ళగలరు అని చెప్పేసి అని ప్రజలు ఆనాడు నమ్మారు. కాబట్టి రెండు వేల పద్నాలుగులో chandrababu naidu గారికి అంత మ్యాండేట్ ఇచ్చి ఆయనకి ఏదైతే అధికారాన్ని కూడా కట్టబెట్టినటువంటి పరిస్థితి. అదే రకంగా రెండు వేల పంతొమ్మిది వచ్చేటప్పటికి జగన్మోహన్ రెడ్డి ఎన్నో కుట్రలు పన్నాడు, ఎన్నో అసత్య ప్రచారాలు, అభూత కల్పనలు చేస్తూ ప్రజల్ని మభ్యపెట్టి మోసం చేసి అధికారంలోకి అయితే వచ్చాడు. మరి అధికారంలోకి వచ్చాక ఈ ఐదేళ్లు ఏ రకమైనటువంటి పరిపాలన సాగింది? అభివృద్ధి ఎక్కడైనా జరిగిందా? రాష్ట్రానికి ఒక రాజధాని ఉందా అంటే పదేళ్ళు అవుతోంది విభజన జరిగి, ఇవాళకి రాష్ట్రానికి రాజధాని లేదు. ఆ రోజున amaravati ని సృష్టిస్తే చంద్రబాబు గారు ఈయన వచ్చాక ఆర్ ఫైవ్ జోన్ అని పెట్టి amaravati ని శాశ్వతంగా నాశనం చేసేటువంటి పరిస్థితులకు తీసుకెళ్ళాడు. కాబట్టి రాష్ట్రాన్ని ఏ విధంగా అభివృద్ధి బాటలో పెట్టాలి, ఆ పదంలో నడిపిస్తూ, అభివృద్ధి పదంలో నడిపిస్తూ, సంపద సృష్టిస్తూ, ఆ సంపద సృష్టించబడినటువంటి సంపదతోటి సంక్షేమాన్ని ఎలా అందించాలి, ఈ అన్నిటిపైన నాకు ఒక అవగాహన ఉంది, నా దగ్గర ఒక బ్లూ ప్రింట్ ఉంది. ఆ బ్లూ ప్రింట్ తోటి రేపు తెలుగుదేశం జనసేనల అధికారంలోకి వచ్చిన తర్వాత, ఈ పొత్తు అనేటువంటిది రేపు అధికారంలోకి వచ్చాక ప్రజలకు ఏ విధంగా మంచి జరిగే విధంగా సంక్షేమాన్ని అందిస్తూ, సంపదను సృష్టిస్తూ, సంపద సృష్టి ద్వారా సంక్షేమాన్ని అందిస్తామో ఈ బ్లూ ప్రింట్ మా దగ్గర ఉంది అంటూ ప్రజలు ఈ రోజున ఆలోచింపజేసే విధంగా ఆయన ఇచ్చినటువంటి సందేశం కూడా కనిపిస్తూ ఉంది. అదే సమయంలో ఆయన ఏదైతే ఇంకొక మాట కూడా చెప్పారు, ఏదైతే ఆ పార్టీ క్యాడర్లో కూడా ఉత్సాహాన్ని నింపే విధంగా, అంటే కేవలం తెలుగుదేశం పార్టీయే కాదు, అక్కడ తెలుగుదేశం జనసేన ఉమ్మడి సభ కాబట్టి ఇరు పార్టీల నేతల్లో ఆ శ్రేణుల్లో కూడా ఉత్సాహాన్ని నింపే విధంగా తెలుగుదేశం పార్టీ అగ్ని అయితే పవన్ కళ్యాణ్ గారు వాయువు, మరి అగ్నికి వాయువు తోడైతే ఆ అగ్నిని ఆపడం ఎవరితరమైనా అవుతుందా? అదే రకంగా ఈ రోజున తెలుగుదేశం జనసేనలు కలిసి ఆ అగ్నికి వాయువు తోడయింది. మరి ఈ రకంగానే ఈ పొత్తు ముందుకు వెళ్తా ఉంది. రేపు ఖచ్చితంగా జగన్మోహన్ రెడ్డిని రాజకీయంగా పతనం తప్పదు అనేటువంటిది కూడా ఆయన స్పష్టం చేసినటువంటి పరిస్థితి. దీంతో అక్కడ ఉన్నటువంటి క్యాడర్లో కానీ అక్కడ ఉన్నటువంటి శ్రేణుల్లో కూడా ఒక నూతనోత్సాహం కనిపించింది. మరి రేపు రాబోయేటువంటి ఎన్నికల వరకు కూడా ఎవ్వరు ఎలాంటి భేషజాలకి వెళ్లకుండగా, ఎలాంటి ఇగోలకి వెళ్లకుండగా అందరం సమిష్టిగా కలిసి కృషి చేయాలి. పవన్ కళ్యాణ్ ఈ రోజున ఏ విధంగా అయితే స్వచ్ఛందంగా ముందుకు వచ్చి తెలుగుదేశం పార్టీతో పొత్తు పెట్టుకుని ఏదైతే ప్రభుత్వ వ్యతిరేక ఓటు చీలకూడదు అంటూ ఆయన చేసినటువంటి వ్యాఖ్యల్ని కూడా గుర్తు చేస్తూ, అలాగే ఈ పొత్తు తాలూకు ఆవశ్యకత ఏమిటి, రేపు ఈ పొత్తు అధికారంలోకి రావాల్సినటువంటి ఆవశ్యకత ఏమిటి, రాష్ట్రం ఉన్నటువంటి పరిస్థితులు ఏమిటి, ఈ పరిస్థితుల నుంచి ప్రజలకి ఏదైతే ఈ రోజున వాళ్ళు ఎదుర్కొంటున్నటువంటి సంక్షోభాలు కావచ్చు, ప్రజలు పడుతున్నటువంటి కష్టాలు కావచ్చు, ఈ కష్టాల నుంచి ప్రజలు బయటపడాలి అంటే ఈ పొత్తు అధికారంలోకి రావటం, అధికారంలోకి వచ్చాక ఏం చేస్తాం అని చెప్పి chandrababu naidu గారు చేసినటువంటి ప్రసంగం ఏదైతే ఉందో అది ఈ రోజున ప్రజలను కూడా ఆలోచింపజేసే విధంగా ఉంది. అదే సమయంలో పవన్ కళ్యాణ్ గారు కూడా ఏదైతే ఈ స పొత్తులకి సంబంధించి కావచ్చు, అదే సమయంలో ఆయన పైన చేస్తున్నటువంటి దుష్ప్రచారం కావచ్చు, అలాగే ఈ పొత్తుల్లో భాగంగా సీట్ల సర్దుబాట్ల పైన జరుగుతున్నటువంటి కుట్రలు కావచ్చు, వీటిపైన పవన్ కళ్యాణ్ గారు చేసినటువంటి ఆ ప్రసంగం కూడా ఇరు పార్టీల నేతల్లో ఒక ఉత్సాహాన్ని నింపినటువంటి పరిస్థితి. ముఖ్యంగా చూస్తే ఈ పొత్తులకు సంబంధించి తెలుగుదేశం జనసేనల పొత్తు పొడవకూడదు అని చెప్పి జగన్ అండ్ కో ఎన్నో కుట్రలు చేశారు. ఆ కుట్రలన్నింటినీ కూడా ధీటుగా ఎదుర్కొంటూ ఆఖరికైతే గనక పొత్తులో ముందుకు వెళ్తా ఉన్నారు. అయితే ఇప్పటికీ జగన్మోహన్ రెడ్డి అండ్ కో మాత్రం ఆ పొత్తులో చిచ్చు పెట్టాలి, ఆ పొత్తుని ఎలా అయినా విచ్ఛిన్నం చేయాలి అని కుట్రలు పన్నుతూనే ఉన్నారు. ఇప్పటికి కూడా రెచ్చగొట్టేటువంటి వ్యాఖ్యలు చేయడం అటు తెలుగుదేశం క్యాడర్ని కావచ్చు, లేదంటే ఇటు జనసేన జన సైనికుల్ని కావచ్చు, ఇరు పార్టీలకు సంబంధించినటువంటి నేతల్ని ముఖ్యంగా పవన్ కళ్యాణ్ గారిని టార్గెట్ చేసి జన సైనికుల్ని రెచ్చగొట్టడం ద్వారా ఆ ఓట్లలో ఎలా చీలికలు తేవాలి, ఆ పార్టీని ఏ విధంగా పలచన చేయాలి అనేటువంటి కుట్రలు పన్నుతూ వస్తున్నారు. దానికి కూడా నిన్న పవన్ కళ్యాణ్ గారు ఇక్కడ పొత్తుకి సంబంధించినటువంటి ఆవశ్యకత, తెలుగుదేశంతో పొత్తు ఎందుకు అనేటువంటి ఆవశ్యకతను కూడా ఆయన తెలియజేస్తూ ఆయన పార్టీ శ్రేణులు ఎవరూ నొచ్చుకోకుండా అదే సమయంలో తన నిర్ణయం ఏమిటి పార్టీ అధినేతగా అనేటువంటిది కూడా ఆయన చెప్తూ ఈ పదేళ్ల కాలం రెండు వేల పద్నాలుగులో ఆయన ఏదైతే జనసేన అనేటువంటి పార్టీని స్థాపించారో ఆ పార్టీ స్థాపించినప్పటి నుంచి ఇప్పుడు వరకు కూడా ఏ రకంగా రాజకీయం చేస్తూ వస్తున్నారు. ఏ రోజు కూడా పదవులు ఆశించలేదు. పదవులు ఆశించినట్లయితే రెండు వేల పద్నాలుగులో తెలుగుదేశం భారతీయ జనతా పార్టీకి సంబంధించినటువంటి ప్రభుత్వం ఏర్పడిందో అప్పుడే ఆయనకు పదవులు వచ్చుండేవి. లేదా రెండు వేల పంతొమ్మిది నుంచి కేంద్రంలో ఉన్నటువంటి భారతీయ జనతా పార్టీ ఎన్డీఏలో ఈయన భాగస్వామిగా ఉన్నారు, భారతీయ జనతా పార్టీకి అతి దగ్గరగా ఉన్నారు. రాజకీయ పదవులే కావాలి అంటే ఆయన ఎప్పుడో సంపాదించుకునేవాడు. కానీ ఆయనకు కావాల్సింది రాజకీయ పదవులు కాదు. అదే నిన్న ఆయన స్పష్టం చేశారు. పదవులు కావాలి అంటే నేను ఎప్పుడో సంపాదించుకునేవాడిని. ఈ రోజున ఈ పొత్తులకి సంబంధించి సీట్ల సర్దుబాట్లకు సంబంధించి ఇరవై నాలుగు సీట్లే ఎందుకు తీసుకున్నారు అని చెప్పేసి వైసీపీ కావాలని కుట్రపూరితంగా రెచ్చగొట్టే వ్యాఖ్యలు చేస్తూ ఉంటే పార్టీ శ్రేణులు కూడా నన్ను ప్రశ్నిస్తున్నారు. నన్ను కాదు మీరు ప్రశ్నించాల్సింది, అసలు ఈ పదేళ్లలో రెండు వేల పంతొమ్మిదిలో పోటీ చేసినప్పుడు రెండు చోట్ల నేను ఓడిపోయాను. మరి ఓడిపోయినప్పుడు ఎంత నైరాశ్యంలో ఉంటాను, అయినా కూడా ప్రజల కోసం, పార్టీ కోసం, నమ్ముకున్నటువంటి క్యాడర్ కోసం నేను బలంగా నిలబడ్డాను. ఎంత నైరాశ్యంలో ఉన్నా కూడా ఎక్కడ కృంగిపోకుండా వెనక్కి తగ్గకుండా అదే ఫోర్స్ తోటి ముందుకు వస్తున్నాను, మీకోసం నేనున్నాను. అదే సమయంలో ఈ పదేళ్ల తన రాజకీయ ప్రస్థానంలో కూడా ఏ రోజు ఏ పదవిలో ఏ పైరవిలో చేసి ఎక్కడా నేనేం సంపాదించుకోలేదు. కానీ తన వృత్తి ఏదైతే ఉందో సినిమాలు నటించటం, ఆ సినిమాల్లో నేను సంపాదించినటువంటి డబ్బుల్ని కూడా తీసుకొచ్చి ఈ రోజున ప్రజల కోసం, పార్టీ నాయకుల కోసం, పార్టీ శ్రేణుల కోసం ఖర్చు పెడుతున్నాను. నేను సేవ చేయడానికి వచ్చాను, నాకు ఒక అవగాహన ఉంది. కాబట్టి ప్రశ్నించడం కాదు, ముందు పార్టీని ముందుకు నడిపించడం కోసం, బలంగా పార్టీని తయారు చేసుకోవడం కోసం నా దిశానిర్దేశంతో, అంటే నా మార్గంలో నడవండి. అలా నడిచిన తర్వాత రేపొద్దుట మీకు అవకాశం వస్తుంది, ఆ రోజున ప్రశ్నించండి. కానీ ఈ రోజున పొత్తులు ఎందుకు పెట్టుకున్నారు, ఇరవై నాలుగు సీట్లకే ఎందుకు పరిమితమయ్యారు అంటూ వాళ్ళెవరో రెచ్చగొడతా ఉంటే ఆ ట్రాప్లో మీరు పడి మిమ్మల్ని మీరే మోసం చేసుకోవద్దు అంటూ కూడా ఆయన ఏదైతే అన్యుల మనం నొప్పింపక తానొప్పగా అన్నట్లుగా ఎవరిని నొప్పించకుండా, ఆయన కూడా నొచ్చుకోకుండా, పార్టీ శ్రేణులు కూడా ఉత్సాహంగా ముందుకెళ్లే విధంగా ఆయన చేసినటువంటి ప్రసంగం కూడా కనిపించింది. అలా అదే సమయంలో chandrababu naidu గారితో కలిసి వెళ్లాల్సినటువంటి ఆవశ్యకత ఏమిటి, chandrababu naidu గారి ఏదైతే తెలుగుదేశం పార్టీ ఉందో ఆ పార్టీతో పొత్తు పెట్టుకున్నాం, మరి chandrababu naidu గారి రాజకీయం ఏ విధంగా సాగింది అనేటువంటి దానిపైన కూడా ఎన్నో ఆసక్తికరమైనటువంటి వ్యాఖ్యలు అయితే పవన్ కళ్యాణ్ చేశారు. ముఖ్యంగా చూస్తే ఏదైతే క్లేమోర్ మైన్స్, ఆ రోజున క్లేమోర్ మైన్స్ బాంబ్ బ్లాస్ట్ జరిగిందో ఆ బ్లాస్ట్ జరిగినప్పుడు పదహారు అడుగులు ఎత్తుకి కారు ఎగిరి పడితే కూడా chandrababu naidu గారు లేచి ఆ చొక్కాని దులుపుకుని పదండి మనం రాజకీయం మనం చేయాలి, మనం పరిపాలన మనం చేయాలి అంటూ ఎలాగైతే ఎక్కడా కూడా అధైర్యపడకుండా ధైర్యంగా ఈ నలభై ఏళ్లగా ఆయన రాజకీయం చేస్తూ వస్తున్నారో ఒక ఉద్దండులాగా, మరి అలాంటి వ్యక్తి సారథ్యంలో మనం కూడా కలిసి ముందుకు సాగాల్సినటువంటి పరిస్థితి అయితే ఉంది. అలాగే chandrababu naidu గారు ఏదైతే చెప్పారో ఈ రోజున జనసేన వెనకాతల తెలుగుదేశమో, తెలుగుదేశం వెనకాతల జనసేన నడుస్తోందని, అవి కాదు. chandrababu naidu గారు చెప్పినట్లుగా తెలుగుదేశం జనసేన రెండు పార్టీలు కలిసి ముందుకు నడుస్తున్నాయి తప్పితే ఎవరి వెనకాతలో ఏ రాజకీయ పార్టీయో నడవట్లేదు అనేటువంటిది కూడా ఇరు పార్టీల అధినేతలు నిన్న కుండబద్దలు కొట్టినటువంటి పరిస్థితి అయితే కనిపించింది. అలాగే chandrababu naidu గారి రాజకీయ దక్షత, ఆయనకున్నటువంటి పరిపాలనా అనుభవం, ఇవన్నీ కూడా రేపు రాష్ట్రానికి ఏ విధంగా ఉపయోగపడతాయి, రేపు రాష్ట్రం అభివృద్ధి చెందాలి అంటే, పరిశ్రమలు రావాలి అంటే, ఈ రోజున నిరుద్యోగ యువత నిరుద్యోగంతో ఏ విధంగా ఇబ్బందులు పడతా ఉన్నారో వాళ్ళకి ఉపాధి అవకాశాలు, ఉద్యోగ అవకాశాలు రావాలి అంటే పరిశ్రమల స్థాపన కావాలి. అలాగే IT sector కూడా మళ్ళీ రాష్ట్రానికి రావాలి. ఈ రోజున పరిశ్రమలు జగన్మోహన్ రెడ్డి పరిపాలనలో పారిపోతూ ఉన్నాయి. రాష్ట్రంలో అభివృద్ధి కుంటుపడిపోయింది, రోడ్లు లేవు, ఎక్కడా పరిపాలన అనేటువంటి సజావుగా సాగే పరిస్థితి లేదు. ఇంకో పక్కన ఏదైతే ఆనాడు జగన్మోహన్ రెడ్డి చెప్పినటువంటి బాదుడే బాదుడు ఉందో ఈయన అధికారంలోకి వచ్చాక ప్రజల్ని విపరీతంగా బాదుతా ఉన్నాడు. ఇలాంటి పరిస్థితులన్నీ పోయి రేపు ప్రజలు మళ్ళీ సుభిక్షంగా ఉండాలి అంటే ఖచ్చితంగా ఈ పొత్తు రేపు అధికారంలోకి రావాల్సినటువంటి ఆవశ్యకతను కూడా చెప్పారు. అదే సమయంలో జగన్మోహన్ రెడ్డి ఏదైతే ప్రతి వేదికని రాజకీయ వేదికగా చేసుకుని తాను ఒక ముఖ్యమంత్రిని అన్నటువంటి ఇంగిత జ్ఞానాన్ని, విచక్షణని కోల్పోయి జగన్మోహన్ రెడ్డి పవన్ కళ్యాణ్ గారి వ్యక్తిగత విషయాలు, ఆయన మూడు పెళ్లిళ్ళు అని మాట్లాడుతూ ఉంటారో దానికి కూడా ఆయన గట్టిగానే సమాధానం ఇచ్చారు. ముఖ్యంగా చెప్పాలి అంటే ఏదైతే పవన్ కళ్యాణ్ గారికి మూడు పెళ్లిళ్ళు అయితే దాని గురించి జగన్మోహన్ రెడ్డి గారు నాలుగు పెళ్లిళ్ళు నాలుగు పెళ్లిళ్ళు అంటా వస్తున్నారు. మరి ఆ నాలుగో పెళ్ళాం ఎవరు జగన్, నువ్వేనా అయితే రా అని చెప్పేసి అని ఆయన చేసినటువంటి వ్యాఖ్యలు మాత్రం ఇక జగన్మోహన్ రెడ్డికి చెప్పు దెబ్బగానే ఇది పరిణమిస్తుంది అనేటువంటి అభిప్రాయాలు కూడా వ్యక్తమవుతా ఉన్నాయి. ఎందుకంటే గతంలో కూడా చూసాం, ఒకసారి ఇలాగే జగన్మోహన్ రెడ్డి అండ్ కో వాళ్ళు మూడు పెళ్ళిళ్ళు మూడు పెళ్ళిళ్ళు అని మాట్లాడినప్పుడు పవన్ కళ్యాణ్ గారు చెప్పు తీసి చూపించారు. అప్పుడు కొంతకాలం ఆగారు. మళ్ళీ ప్రజల్లో ఎప్పుడైతే ఆ చెప్పు అంశం అనేటువంటిది మరుగున పడిపోయిందో మళ్ళీ మొదలు పెట్టారు. ఏమిటి అంటే వ్యక్తిగతంగా ఒక మనిషిని టార్గెట్ చేసి ఈ విధంగా ఆయనని వేధిస్తూ ఉంటే కృంగిపోతారు, ఆ కృంగిపోతే రాజకీయం చేయలేరు అని. కానీ చెప్తున్నాను, ఒక ముఖ్యమంత్రిగా ఇంత నీచానికి దిగజారినటువంటి వ్యక్తి, ఇంత ఇదిగా ప్రజల నుంచి తిట్లు తినుకుంటూ, ప్రతిపక్షాల నుంచి తిట్లు తినుకుంటూ, భారతదేశంలో ఏ రాష్ట్రంలో, భారతదేశంలోనే కాదు ప్రపంచంలో ఎక్కడ ఏ ముఖ్యమంత్రులు కానీ ఏ నాయకులు కానీ జగన్మోహన్ రెడ్డి తిట్టించుకున్నంత, ఎందుకంటే అంత నీచమైన రాజకీయం చేస్తాడు కాబట్టి జగన్మోహన్ రెడ్డి అంత నీచంగా వ్యవహరించేటువంటి ఒక ముఖ్యమంత్రి కానీ ఒక రాజకీయ నాయకుడు కానీ ఎవరు ఉండి ఉండరు. ఆఖరికి ఇవాళ మనకి శత్రుదేశంగా చూసుకునేటువంటి పాకిస్తాన్, ఆ పాకిస్తాన్ని కూడా మనం అంత తిట్టుకోమేమో కానీ ఆంధ్ర రాష్ట్రంలో జగన్మోహన్ రెడ్డి చేస్తున్నటువంటి నీచాన్ని చూస్తే మాత్రం, ఆ నీచపు రాజకీయాన్ని చూస్తే మాత్రం ఏ విధంగా ప్రతిపక్షాల్ని రాజకీయంగా ఎదుర్కోలేక వాళ్ళని వ్యక్తిగతంగా విమర్శలు చేయడం, వాళ్ళపైన వ్యక్తిత్వ హననాలకు పాల్పడడం, ఇవన్నీ చూస్తూ ఉంటే ప్రజలు ఎలా చీదరించుకుంటున్నారో, ఈ చీదరింపులు కూడా నా భూతో నా భవిష్యత్. ఎందుకంటే ఇలాంటి దౌర్భాగ్యమైనటువంటి ఒక నాయకుడు, ఇలాంటి ఒక నీచమైనటువంటి ఒక ముఖ్యమంత్రి ఎప్పుడు ఏ రాష్ట్రానికి ఏ దేశంలో కూడా ఎక్కడ ఉండకూడదు అని చెప్పి ఈ రోజున ప్రజలు దండం పెట్టుకుంటున్నటువంటి పరిస్థితి కనిపిస్తుంది. ఈ రకంగా నిన్న ఏదైతే జెండా సభ జరిగిందో ఆ జెండా సభలో ఇరు పార్టీల నాయకులు కూడా పూర్తిగా ఇక రాబోయేటువంటి ఎన్నికలకు సంబంధించి ఈ జెండా సభ నుంచి ఒక క్లాస్ వార్కైతే గనక శంఖారావాన్ని పూరించారు. ఇక రాబోయేటువంటి రోజుల్లో యుద్ధమే ఉండబోతా ఉంది. ఖచ్చితంగా రేపు రాబోయేటువంటి ఎన్నికల వరకు ఎవరు ఏ ఒక్క కార్యకర్త కానీ ఏ ఒక్క జన సైనికుడు కానీ, అంటే తెలుగు తమ్ముళ్ళు కానీ జన సైనికులు కానీ ఎవరు కూడా నిద్రపోకూడదు. రేపు వైసీపీ దుర్మార్గాలు ఇంతకు పదింతలుంటాయి. ఖచ్చితంగా రేపు మనం ఓటేసేటువంటి సమయం వరకు కూడా అక్కడ కూడా వాళ్ళు వాళ్ళ దుర్మార్గాన్ని చేస్తానే ఉంటారు. ఆ విధంగా వాళ్ళు దుర్మార్గాలకు వస్తే మాత్రం మీకు నేనున్నాను, మీ చేతుల్లో ఉన్నటువంటి జెండా కర్రలు మడత పెట్టి వైసీపీ నాయకులు లేదంటే వైసీపీ గూండాల మక్కెళ్ళి రగతన్నండి అంటూ కూడా నిన్న పవన్ కళ్యాణ్ అక్కడ ఆ సభ నుంచి ఏదైతే ఒక క్లాస్ వార్క్ అయితే పిలుపునిచ్చినటువంటి పరిస్థితి. ఈ క్రమంలోనే రేపు రాబోయేటువంటి ఎన్నికల్లో నిన్న జెండా సభ నుంచి ఒక క్లాస్ వార్ ఏదైతే ప్రారంభమైందో అది ఒక మార్పు దిశగా రేపు ఖచ్చితంగా ఎన్నికల్లో పరిణమించబోతా ఉంది. ఇక తెలుగుదేశం జనసేనల పొత్తు అధికారంలోకి రావడం కేవలం లాంఛనప్రాయం మాత్రమే అనేటువంటి అభిప్రాయాలు కూడా రాజకీయ విశ్లేషకుల నుంచి వ్యక్తమవుతున్నటువంటి పరిస్థితి కనిపిస్తూ ఉంది. మరి ఈ అంశం పైన మీ అభిప్రాయం ఏమిటి అనేది కూడా కామెంట్ సెక్షన్లో మెన్షన్ చేయండి. Thank you.